వాహన చోదకులకు గుడ్ న్యూస్ చెప్పింది పలమనేరు పట్టణానికి చెందిన వివేకానంద ఫిల్లింగ్ స్టేషన్. పలమనేరు టు చిత్తూరుకు వెళ్ళేటువంటి జాతీయ రహదారిలో నూతనంగా హెచ్పి పెట్రోల్ బంక్ ప్రారంభించారు. ఈ బంక్ ప్రారంభించి నాలుగు రోజులు గడుస్తున్నది. ఒక్క నెల పాటు వాహన చోదకులకు బంపర్ ఆఫర్ పెట్టారు.
అందరికీ నమస్కారం అండి. మేము పలమనేరు పట్టణం నందు హెచ్పి పెట్రోల్ బంక్ నూతనంగా ప్రారంభిస్తున్నాము ప్రారంభించినాము. ఈ నా పేరు గోపి అండి. నేను ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ పలమనేరు టు చిత్తూరు రోడ్లో హెచ్పి పెట్రోల్ బంక్ నూతనంగా ప్రారంభించిన సందర్భంగా మేము ఒక ఆఫర్ పెట్టినాము. అదేమంటే పెట్రోల్ రెండు వందల యాభై రూపాయల పైన పట్టిన వాళ్ళకి లీటర్కి ఒక్క రూపాయి డిస్కౌంట్ ఇస్తున్నాము. అదేవిధంగా డీజిల్లో ఐదు వందల రూపాయలు పైన పెట్టిన పట్టిన వాళ్ళకి లీటర్కి ఒక్క రూపాయి డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ మన సోదరులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నమస్తే అండి.
మీ పెట్రోల్ యొక్క స్టేషన్ పేరు?
మా మా పెట్రోల్ బంక్ స్టేషన్ పేరు వివేకానంద ఫిల్లింగ్ స్టేషన్.
ఈ ఆఫర్ అనేది ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఈ ఆఫరు వన్ మంత్ వరకు ఉంటుంది. అంటే ప్రారంభ తేదీ ఆగస్టు ఫిఫ్టీన్త్, ఇక్కడ నుంచి వన్ మంత్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది.
సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది.
సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు. నమస్తే అండి.
పెట్రోల్ రెండు వందల యాభై రూపాయలు, డీజిల్ ఐదు వందల రూపాయలు పైబడి పట్టుకున్న వారికి లీటర్కు ఒక్క రూపాయి చొప్పున తగ్గించి తీసుకోబడునని లోకల్ ఎయిటీన్ ద్వారా బంకు మేనేజర్ గోపి తెలిపారు. దూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి వాహన చోదకులకు కూడా ఈ బంకు నందు వారికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఈ అవకాశము సద్వినియోగం చేసుకోవాలని పలమనేరు నియోజకవర్గ వాసులకు లోకల్ ఎయిటీన్ ద్వారా బంకు మేనేజర్ గోపి పిలుపునిచ్చారు.